హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మన ముందైతే ట్రాలీ అయితే ఉంది. ఇది ట్రాలీ ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే మనకు మెయిన్లీ డైరీ ఫార్మ్స్లలో ఎక్కువ టైం అనేది కన్జ్యూమ్ అవుతుంది. ఎప్పుడు అంటే మనకు పెండ తీసేటప్పుడు కొద్దిగా కొద్దిగా పెండ అనేది అంత దూరం పోయి వేసి రావాలి. ఇంకా అది కొంచెమే మనకు ఈ పార నుంచి అయితే తీస్తారు అందరూ, దీంట్లో కొద్దిగానే వస్తుంది పేడ. పేడ ఇక్కడ నుంచి మనం అంత దూరం పోయి వేసి రావాలంటే చాలా టైం అనేది కన్జ్యూమ్ అయిపోతుంది. దీనికోసం మనం ట్రాలీ అయితే ఇంట్రడ్యూస్ చేసాం. ఇక్కడ సైజ్ చూసుకోవచ్చు ట్రాలీ ఎంత పెద్దగా ఉందో. మీకు ఒకటేసారి ఎక్కువ అయిన ఎక్కువ పేడ అనేది వచ్చేస్తుంది. ఇంకొకటి మనకు దీని టైర్స్ ఒక్కసారి చూడండి మీరు. అందరు ఏమనుకుంటారు అంటే ఇది ప్లాస్టిక్ది ఉంటుందేమో అనుకుంటారు. ఇదైతే ఆటో టైర్స్ ఉన్నాయండి, దీన్ని చూసుకోవచ్చు. ఇది ఆటో టైర్స్ ఉన్నాయి. మెయిన్లీ మనకి ఏమవుతుందంటే ప్లాస్టిక్ టైర్ వల్ల మీకు తక్కువ రోజులు నడుస్తుంది, చింగిపోతుంది ప్లాస్టిక్ టైర్ అనేది. ఇది దానికోసం మనం మెయిన్లీ ఆలోచించి ఏం చేసినామంటే ఆటో టైర్స్ అయితే మనకు మెయిన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఎక్కడైనా అవైలబుల్. జస్ట్ ఏం లేదు, ఇట్లా ఎక్కడైనా మీరు తీసుకొని పోవచ్చు, చూసుకోవచ్చు. దీ మనకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా అవైలబుల్. ఇట్లా అనేది ఇది యూజ్ అవుతుంది. Thank you.